ఆసిఫ్ అనే వ్యక్తి నుండి మా ప్రాణాలు కాపాడాలి అని డిఎస్పీకి ఫిర్యాదు చేసిన గుంతకల్లు పట్టణానికి చెందిన ట్రాన్స్జెండర్స్. వివరాల్లోకి వెళ్తే అనంతపురం జిల్లా గుంతకల్లు నియోజకవర్గ పరిధిలోని ట్రాన్స్జెండర్స్ హిజ్రాలు అనంతపురానికి చెందిన ఆసిఫ్ అనే వ్యక్తి నుండి ప్రాణహాని ఉందని గుంతకల్లు డిఎస్పీ ఏ శ్రీనివాసులకు ఫిర్యాదు చేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ గుంతకల్ పట్టణానికి చెందిన ట్రాన్స్జెండర్స్ అయిన మేము తల్లిదండ్రులు వదిలేయడంతో భిక్షమెత్తుకుని బతుకుతున్నాము. అలాంటి మా దగ్గర నుండి అనంతపురానికి చెందిన ఆసిఫ్ అనే వ్యక్తి చీర కట్టుకుని హిజ్రాలమని చెప్పుకుంటూ మాపై పెత్తనం చేస్తూ నెల మామూలు ఇవ్వాలి అని బెదిరింపులకు పాల్పడి మాలో ఒకరైన మా గురువుని దారుణంగా హింసిస్తూ కొట్టాడని అన్నారు. పలుమార్లు పోలీసులకు ఫిర్యాదు చేసినా స్పందించకపోవడంతో డిఎస్పీ ఏ శ్రీనివాసులకు ఫిర్యాదు చేయడానికి వచ్చామన్నారు. ఆసిఫ్ అనే వ్యక్తి నుండి మమ్మల్ని పట్టణంలోని హిజ్రాలను కాపాడాలి అని డిఎస్పీని కోరుకున్నట్లు తెలిపారు.
వాళ్ళు దయచేసి మొక్కుతున్నాము, మా గోడిని కనికరించండి మీరంతా కలిసి.
యాడికి పోతున్నావు ఇప్పుడు?
డిఎస్పీ ఆఫీసే పోతున్నాం, డిఎస్పీ న్యాయం చేస్తారని డిఎస్పీ ఆఫీసే పోతున్నాము. గుంటకల్ వాళ్ళంతా కలిసి పోతున్నాము. పోలీసు వాళ్ళు ఎవరికే మీరు చుట్టాలు కాదు, అందరికి ఒకటే న్యాయం చేయండి, మాకు న్యాయం చేయండి, మా ప్రాణాలు కాపాడండి. వాని చేతిలో మా ప్రాణాలు తీస్తానంటున్నాడు వాడు, మాకు ఎదపడిస్తున్నాడు ఫోన్లు చేసి చంపుతానని. ఒక మొగోడు చీర కట్టుకొని వచ్చి మాకు ఇంత దౌర్జన్యం చేస్తున్నారు, మాపై దయ చూపండి. మేమంతా ఈ గుంతకల్లో ఉండేవాళ్ళం సార్. అనంతపురం నుంచి ఆసిఫ్ అర్ధరేతులు వచ్చి మొగోళ్ళని తోలుకొని వచ్చి ఒక వంద మందిని తోలుకొని వచ్చి చంపిస్తాను, పదివేలు చంపిస్తాను, ఇరవై వేలు చంపిస్తానని మాకు వార్నింగ్లు ఇస్తా అన్నాడు సార్. మాతో పక్క ప్రూఫ్తో సహా ఉన్నాయి.
సార్ నమస్తే.
మేము ఇదే ఫ్యామిలీలోన కేసు కట్టినాం. మే చామంతి ఇదే ఇంటికి పోయి దూరు ఎఫ్ఐఆర్గా మా దగ్గర ఉంది.
అవును సార్, నాది.
ఇంతవరకు రిమాండ్కి పోలేదు వాళ్ళు. మేము ఇక్కడ రూరల్లో నేను కట్టా, ఇంతవరకు రిమాండ్కి పోలేదు. ఇచ్చి నా ఇల్లు పగలు కొట్టి నా ఇంట్లో బంగారం ఎత్తుకుపోయి సార్ బంగారు తీసుకుపోయినారంటే వాళ్ళు కేసు కట్టలేదు. బంగారు వద్దులేమ్మా, బంగారు పోతేమని దాని గురించి వద్దని వాళ్ళు అన్నారు ఆ రోజు. ఈ రోజు మేము నష్టపోతున్నాం. ఇప్పటికీ మాకు ఫోన్ చేసి మిమ్మల్ని చంపుతాం, నరుకుతాం, మధ్యరేతలు వస్తాం మీ ఇంటికి, మిమ్మల్ని దూరుతాం రా, ఎవరు పోలీసు వాళ్ళు కేసు పెడతామని పెట్టుకొని రా, వాళ్ళు ఏం చేయలేరురా మమ్మల్ని అంటున్నారు. మాకు న్యాయం చేయండి.
మేము వాళ్ళ ఊరికి వెళ్ళాం, మా ఊరికి
రాండ్
మేము మేము ఒక
వాళ్ళు.
రా ఉండు రాండి అని పిలిచి సార్ ఎట్లా కొడుతున్నారు చూడండి సార్ మా గురువుని.
ఊరికి పోము కొడుతున్నారు.
చూడండి సార్ దాన్ని.
అదిగో అదో
ఆసిఫ్ సార్ అనంతపురం
ఆసిఫ్ ఆసిఫ్ కొట్టినాడు సార్.
మా గురువుని సార్ పలానా డేట్ బాగా సార్, ఈడే రంగనగర్లో ఉంటుంది సార్, రా మాట్లాడదామని పిలిచి ఇంట్లోకి వేసుకొని పోతున్నారు.
అగా మా నీ ఫోటోలు
డబ్బులు కూడా ఎన్ని తీసుకున్నారు సార్? ఫోన్ పేలతో కూడా ఉన్నాయి, అన్ని ఫోన్ పేలు వేసినవి.
తీసుకొని ఇవి కూడా.
వారం వారం మూడు వేలు వేయాలా?
మేము దసరాకి పది రూపాయలు తీసుకెళ్తే నా తల్లి నాకు చీర
ఆ?
అదో సార్ మా ఇంట్లో
ఇప్పిలేదు నాకు.
ఏమమ్మా, ఆసిఫ్ కదా, ఆసిఫ్ నంబర్ చెప్పండి రా.
ఆసిఫ్.
మీ ఇంట్లో లేపుతాం రే, డిఎస్పి పనిలో ఉంటే ఏం ఎవరికి భయపడిస్తాను అంటారు సార్.
సార్
ఎట్లా పోతున్నారు?
కదా వీడియో
వాళ్ళు వచ్చి లంగాలు ఎత్తేది సార్, వాళ్ళు సాపించిపోయేది ఏం పెట్టుకున్నారు సార్ వాళ్ళు?
సార్. ఆ రోజు నేను ఒక్కదాన్ని ఉన్నాను సార్. నేను వీళ్ళు లేరు సార్ ఆ రోజు, నేను ఒక్కదాన్ని ఉన్నాను ఆ రోజు.
మరి ఓ నిమిషం ఉండు.
One town, two town, Kasapuram police station.
Sir, మా నాని ఉన్నప్పుడు మాకు ఏ ఊరితో సంబంధం లేదు, మా ఊరు మా సాల్ అనంతపురం ఒకటే సాల్ అని చెప్తున్నాడు.
అయినా వాళ్ళు
మా నాని చంపేసినారు, చంపినా కూడా మేమేం పట్టించుకోలే.
సార్ సార్ ఫో ఫోటోలు మా ఉండు మా మా
అవన్నీ కాదు.
నెల్లూరులో
మా ఉండు అమ్మ అమ్మ సార్ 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 అనంతపురంలో
ఏ అన్ని స్టేషన్లో పోయి కొప్పు లేపినారు, వీడియోలు కూడా ఉన్నాయని చెప్పు, స్టేషన్లో ఉంటాయి కదా.
ముందు వచ్చిన మాట్లాడండి
చెప్పండమ్మా, మీ పేరేమి, ఎందుకు వచ్చినారు?
సార్. మీడియా మిత్రులందరికీ మా యొక్క నమస్కారములు సార్. నా పేరు అపర్ణ, నేను ఒక ట్రాన్స్జెండరు. నేను దొనుముక్కు రోడ్లో నివాసం ఉంటున్నాను సార్. అనంతపురం ఆసిఫ్ అనే ఒక వ్యక్తి వచ్చి, బాయ్ వాడు ట్రాన్స్జెండర్ కాదు, వాడు వచ్చి వంద మంది రోడ్డుని తోలుకొని వచ్చి మా ఇండ్లపై ధ్వంసం చేస్తూ, మా ఇంట్లో ఉండే బంగారు డబ్బు దౌర్జన్యంగా ఎత్తుకొని పోతూ, పోలీసు వాళ్ళు కంప్లీట్ ఇచ్చినా కంప్లీట్ తీసుకోవడం లేదు. పట్టి పోలీస్ స్టేషన్ల దగ్గరకు పోయి గలాట చేసి చీరలు ఎత్తి లంగాలు ఎత్తి ఎంత గలీజ్ చేసినా కానీ పోలీసు వారు పట్టించుకోవడం లేదు. ఇప్పటికీ మమ్మల్ని మిమ్మల్ని చంపుతాము, మిమ్మల్ని ఉన్నేమో, మీరు ఎవరు చెప్పుకున్నారో చెప్పుకోకపోతే మా ప్రాణానికి హానిగా ఉంది సార్. మా ప్రాణాలు నిలబెట్టండి, మా ప్రాణాలు. మేము ఏ ఊరికి పోము, ఏ ఊరోళ్ళు మా ఊరికి వద్దు. మా ఊర్లో మేము అడుక్కుంటాం, మా ఊర్లో మేము తింటాం, మాకు ఏ ఊరోళ్ళు వద్దు. దయచేసి మా ప్రాణాలను కాపాడండి సార్. మీరు
ఏమంటున్నాడు అతను? ఆయన దేని గురించి?
మిమ్మల్ని చంపుతాను, మీరు ఎవరు చెప్ మీరు నెల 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 నాకు డబ్బులు ఇయ్యాలా, పన్ను కట్టాలా, లక్షలు లక్షలు ఫోన్పే మాతో పక్క ప్రూఫ్స్గా ఉన్నాయి కట్టిండేవి.
ఫోన్ పేలు
మా ఇంట్లో ధ్వంసం చేసిండేది, మా ఇంట్లో కుక్కల్ని చంపిండేది, అన్నీ మాతో ప్రూఫ్గా ఉన్నాయి, ప్రతి ఒక్కటి ఉన్నాయి. మేము నెల నెల వసూలు చేసి డబ్బులు కట్టాలంట, మా చేత కాదు. మేము అడుక్కొని తినేది బతుకు, మా బతుకు బాగలేదు. మేము ఆ వసూలు చేసి కట్టలేము ఆయనకి. దయచేసి మాపై పోలీసు వాళ్ళు స్పందించి మాకు న్యాయం చేయండి సార్.
ఎంతమంది ఉన్నారు గుంటకల్లో మొత్తము?
సార్ ఫార్టీ ఫైవ్ నెంబర్స్ ఉన్నాం సార్.
నువ్వు చెప్పు కాదు, హాస్పిటల్ చెప్పు నుండి మీరు
ఆహా.
మేము
ఇల్లు కూడా ధ్వంసమైంది.
పాములు
సార్ మయూరమ్మకి యాడ ఓపెనింగ్ జరిగింది, ఓపెనింగ్ డబ్బులు ఇరా అనేది మేము ఎప్పుడు మాటి తల్లి తండ్రి ఎవరు లేరు సార్, మాటి మేమే. మా ఇంట్లో మేము ఉంటాం, మేము అడుక్కుంటాం, మేము తింటాము. ఇయ్యకపోతే నీ ఇంట్లో లేపుతాం రా, నీ నువ్వు ఎంత రా, నీకు ఇరవై వేలు ఇచ్చి లేపుతాం రా, ఆడి తినవంత పంపిస్తాం రా నిన్ను అని ఇప్పుడు డిఎస్పి ఆఫీస్
ఇప్పుడు ఎక్కడికి వచ్చినారు ఇప్పుడు?
డిఎస్పీ ఆఫీస్ మాకు న్యాయం చేస్తారని వచ్చినాం సార్.
డిఎస్పి సారే మాకు న్యాయం చేయాలని చెప్పి అన్ని స్టేషన్లు వాళ్ళు రబ్బు చేసినారు సార్. మాకు ఏ స్టేషన్కి పోవడానికి మర్యాద లేకపోతున్నట్ల, ఉండు రోజుకి పోతే మర్యాద లేకపోతున్నట్లు చేసినారు సార్.
మాకు దౌర్జన్యం వద్దు, న్యాయంగే.
ప్రతి స్టేషన్ చేసినారు, ప్రతి స్టేషన్కి పోయి వాళ్ళంతా దబ్బు దబ్బు చేసేసినారు. పోలీస్ స్టేషన్ ఇన్ని రోజులు గుంటలో ఏ గొడవ లేదు, ఏం లేదు సార్, అందరు కలిసిమెలిసి ఉన్నాము. ఇప్పుడు వాళ్ళు వచ్చి మిమ్మల్ని చంపుతాము చేస్తాము పిలిపించి మా దూరం ఎట్లా అంటే అట్లా కొట్టినారు సార్.
సంవత్సరం అయింది. ఈమెను పిలిచిచ్చి కొట్టి వాళ్ళు చెప్పినట్లు చెప్పించి వీడియోలు తీసుకొని దౌర్జన్యంగా అది చెప్పు అక్క.
పక్కా ప్రూఫ్స్ ఉన్నాయి, వీడియోలు ఉన్నాయి సార్. పిలిపించి రా మాట్లాడదామని పిలిపించి సార్ ఎట్లంటే అట్లా కొట్టినారు. ఆ రోజు చచ్చిపోయింటే ఎవరు బాధ్యులు?
ఇది
ఎవరు బాధ్యులు? మా దూరం చచ్చిపోయింటే ఎవరిని అడిగేవాళ్ళు చెప్పండి? ఏం ప్రాణాలు తాడుకుంటున్నారా? మా ప్రాణాలు మా ఇష్టం. పని మా అమ్మ మా నాయన పారేసినారు, మీకేం వదలలేదు మా అమ్మ మా నాయన. మేము సంపాదించి మా తల్లిదండ్రులు తల్లిదండ్రులను చూసుకోవాలా, మిమ్మల్ని ఎవరిని చూసుకోము సార్.
సరే, ఇప్పుడు సార్ కంప్లైంట్ ఇచ్చేకి వచ్చారా?
మాటి వాళ్ళతో చాలా ఇబ్బంది అయిపోయింది. మా టార్చరు, రాత్రి బయటికి రావాలన్నా రాలేము.
ప్రాణహాని ఉంది సార్, మాకు ప్రాణహాని ఉంది.
ఏ మొదలు పెట్టి చంపిస్తాను సార్.
ఎంతమందిని చంపుకుండా పోతాడు సార్ అతను?
ఎంతమంది చంపుతాడో
అర్థం కాదు, ఎంతమందిని
చట్టం ఏమన్నా
చంపమనండి
చంపుతాడు?
చుట్టమా సార్ ఆయనకి?
ఏం ప- ప్రతి ఒక్కరిని చంపుకుంటాడు. సంవత్సరం అయింది ఒక ఆమెని చంపేసి చంపేసినామని చెప్పి మాతో రెండు లక్షలు తీసుకున్నాడు, అన్ని తీసుకున్నాడు. మొత్తం ప్రూఫ్తో సైకిల్ ఉంది. ఎనిమిది లక్షలు సంవత్సరానికి ఎనిమిది లక్షలు తిన్నాడు, నావి నా పిల్లలవి. ఆ? మయూరి అని అత్త ఆమె, మయూరి పెద్ద స్టాడేట్. ఆసిఫ్ని చూసుకొని ఆసిఫ్ పేరు చెప్పేది, మమ్మల్ని కొట్టేది, నెల వారం వారం మూడు వేలు వేసేది, ఓపెనింగ్ డబ్బులు అన్ని విషయాలు ఏవేవి అన్ని ఓపెనింగ్ చేసినామో అన్ని పక్కా ప్రూఫ్స్ ఉన్నాయి మాతో, ప్రతి ఒక్కరి ప్రూఫ్స్ ఉన్నాయి.
ఓ ఎక్క ఎక్కడైనా సార్.
ఓకే.
ఇప్పుడు మా ఊర్లో మేము ధైర్యంగా ఉండాలనుకున్నాం, వాళ్ళ ఊరికి వాళ్ళకి మా- మాము వాళ్ళ ఊరికి పోము, మేము వా- మా ఊరికి
సార్. మాతో
వాళ్ళు మా ఊరికి రాకూడదు.
మా ఊరికి రాకూడదు వాళ్ళు.
ఆయమ్మకి రెండు లక్షలు ఇచ్చిండేది అన్ని ప్రూఫ్స్ వచ్చి సీసీ కెమెరా రికార్డుతో సహా మాతో ఉంది సార్.
వాళ్ళ వాళ్ళు మా ఇంటికాడ వచ్చి కొట్టిపోయిండే ప్రూఫ్స్ ఉన్నాయి, సీసీ కెమెరాలు ఉన్నాయి, దౌర్జన్యం చేసినది అన్నీ మా దగ్గర ప్రూఫ్స్తో సహా ఉన్నాయి.
ఆ.